గుంటూరు జిల్లా తాడేపల్లి సీతానగరం ప్రకాశం బ్యారేజ్ పైనుండి వస్తున్న వరద నీరు రాకతో నిండుకుండగా మారింది. ఇప్పటికే ప్రకాశం బ్యారేజ్ వద్ద 7 లక్షల క్యూసెక్కుల వరద నీరు చేరుకుంది. రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. నది ప్రవాహక ప్రాంతాలైన చిరావూరు, పాతూరు, గుండెమెడ, కరకట్ట పొలాల్లోకి వరద ప్రవాహం చేరటంతో బెండ, కంద, బొప్పాయి, పసుపు, వరి పంటలు నీట మునగటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు.
తాడేపల్లి మండలం చిర్రావూరు గ్రామం మాది. నా పేరు పోకల రాంబాబు. చిర్రావూరు గ్రామంలో ఏటా ప్రతి సంవత్సరానికి ఒకసారి ఈ కృష్ణమ్మ తల్లి ఉగ్ర రూపం దాలుస్తుంది మా ఊరు మీద. ఈసారి 7 లక్షల నీళ్లు వచ్చినాయి కాబట్టి పంటలన్నీ మునిగిపోయి, మేము వ్యవసాయం చేసుకుని జీవనోపాధి సాగిస్తాము. పంటలన్నీ మునిగిపోయి కంద, పసుపు, అరట్లు, బొప్పాయి, సొరలు, బెండలు, మేత, పశువుల మేత మా ఊరిలో అనేకమైన మునిగిపోయినాయి. ప్రభుత్వం రెవెన్యూ వాళ్ళు స్పందించి ఈ గేదెలకి, ఈ పంట నష్టపోయిన వారికి నష్టపరిహారం చెల్లించవలసిందిగా కోరుకుంటున్నాము. రెవెన్యూ వారు కూడా చూసి ఈ ఎకరానికి వచ్చేసి ఎంత దిగుబడి వెళ్ళిద్దో, పసుపుకి 52,000 వేసారు పోయినసారి, ఈసారి మరి ఎంత వేస్తారో చూసి బంతులు, మేతలకు పశువులకు దానా కూడా ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. పశువుల దానా మా ఊళ్ళో 400
కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం. మా ఊళ్ళో 400 500 గేదెలు ఉన్నాయి. వాటికి మేత మునిగిపోయింది. ప్రభుత్వం వారు స్పందించి పశువుల దానా ఏర్పాటు చేస్తారని కోరుకుంటున్నాము.
మనం ఇటు కూడా వెళ్తే బెండలు ఆడ ఉన్నాయి. ఫోటో నా దగ్గర ఉన్నాయి, నీకు పెడతాలే.